హాయ్ అండి, welcome back to my home food channel. ఈరోజు మనం చేసే రెసిపీ చికెన్ గ్రేవీ అండి. ఈ చికెన్ గ్రేవీని ఎలాంటి మసాలాలు వాడకుండా మనం ఇన్స్టెంట్గా అయితే అప్పటికప్పుడు ఈ కూరనైతే రెడీ చేసుకోవచ్చండి. చికెన్ తెచ్చినప్పుడు కరెంట్ పోయింది, మిక్సీ తిప్పాలి, మసాలా పట్టాలి అనే అవసరం లేకుండా ఈజీగా నేను చూపించే విధంలో ఈ ప్రాసెస్ని అయితే చేసుకుంటే చికెన్ గ్రేవీ బాగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీరు గ్రేవీ కోసం మసాలాలు తిప్పాల్సిన అవసరం లేదు. ఓన్లీ డ్రై ఇంగ్రీడియంట్స్తోనే ఈ చికెన్ అనేది చేసేసుకోవచ్చు. ముందుగా గ్యాస్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. కుక్కర్ బాగా హీట్ అయ్యాక ఇందులోకి 2 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక నేనైతే 2 పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే ఇలా సన్నగా తరిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. అలాగే టమాటాలని కూడా ఒక 4 టమాటాలని కూడా మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేనైతే ఆయిల్ బాగా హీట్ అయింది కదండి, ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి చికెన్ కర్రీ. ఇప్పుడు చూడండి, ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఇందులోకి క్లీన్గా కడిగేసుకున్న ఈ చికెన్ పీసెస్లన్నీ ఇందులోకి వేసేసుకుందాం. నేనైతే ఇలాగే చేస్తానండి, మసాలా లేదని అస్సలు టెన్షన్ పడను. ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసేస్తాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, తప్పకుండా సూపర్గా వస్తుంది. బగారా రైస్లోకైనా, రోటీస్లోకైనా, రాగి సంగటిలోకైతే అద్దరిపోతుందండి. మనకి గ్రేవీ అనేది ఎక్కువ తిక్కుగా ఉన్నా కూడా తినేకి చాలామందికి ఇష్టం ఉండదండి, పల్చగా ఉన్నా కూడా ఇష్టం ఉండదు. కానీ రెండింటినీ ఈక్వల్ చేస్తూ ఈ కూర అనేది ఉంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా చికెన్ బాగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసేసుకుందాం. నేనైతే 2 చెంచాల వరకు ఉప్పును వేస్తున్నానండి. మీ రుచికి తగినట్లు మీరు వేసుకోండి. ఇప్పుడు నేను ఇందులోకి 1 టీ స్పూన్ వరకు పసుపును వేస్తున్నాను. ఇలా ఉప్పు పసుపు అంతా బాగా కలిసేటట్టుగా మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టద్దండి, ఎందుకంటే ఇందులో వాటర్ అనేవి ఇమిరిపోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నప్పుడు ఇప్పుడు మనం ఇందులోకి బాగా రోస్ట్ అయింది కదండి. ఇప్పుడు మనం ఇందులోకి 3 చెంచాల వరకు నేనైతే కారం, 3 చెంచాల వరకు చికెన్ మసాలా, ఒక 1.5 స్పూన్, 1 స్పూన్ ప్లస్ హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను వేస్తున్నానండి. చాలండి, ఇవే మసాలాలు చాలు. ఏ మసాలాలు అయితే అస్సలు వాడద్దండి, ఎందుకంటే ఇన్స్టెంట్గా చేసే చికెన్ కర్రీ కరెంట్ పోయిందని అస్సలు బాధపడద్దండి. మిక్సీలో మసాలా వేసుకోవాలని ఇన్స్టెంట్గా చేసుకోండి, సూపర్గా ఉంటుంది. మసాలా లేదన్న ఫీలింగ్ కూడా రాదండి ఈ గ్రేవీ తింటే.
ఇప్పుడు మనం ఇందులోకి చూడండి ఈ ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా అంతా బాగా పట్టేట్టుగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి ఇలా కుక్కర్లోని. ఇప్పుడు మనం ఇందులోకి నేనైతే ముందుగానే చెప్పినాను కదండి, అలాగే టమాటాలను అయితే పెద్ద సైజు టమాటాలని ఇలా మిక్సీ పట్టేసి ఒక 4 లేదా 3 పట్టేసి ఇలా పేస్ట్ ప్యూరీ అండి. ఈ ప్యూరీ వేసుకుంటే బాగా చిక్కగా వస్తుందండి షేర్వా అనేది. ఇప్పుడు నేను ఇందులోకి 2 ఇలా పచ్చిమిర్చి చిలుకలు కూడా వేస్తున్నాను. ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర ఆకులు కూడా వేసేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీకు కావాలనుకుంటే మీరు 1 టీ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకోవచ్చండి. నేను వేసినాను, సారీ ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఇలా వేసేసి అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. అంతేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా సూపర్గా ఉంటుందండి ఈ గ్రేవీ. మసాలా లేదని అస్సలు టెన్షన్ పడద్దండి, ఇలా చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇలా ఈ మాత్రం బాగా ఉడికినప్పుడు ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని అయితే వేసేసుకుందామండి. మీరు ఎంత గ్రేవీ కావాలనుకుంటారో అంత, మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, పల్చగా అయిపోతుందండి. ఎందుకంటే మనం ఎలాంటి మసాలాలు వాడడం లేదు కాబట్టి ఒక రకంగా వస్తుందండి. ఒక పూటకైతే తినేయచ్చు ఒక 5 మంది 6 మంది గ్రేవీని అన్నంలో కలుపుకొని గ్రేవీగా బాగానే ఉంటుంది. చూడండి విజిల్స్ ఒక 4 లేదా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా అంతా నేనైతే తీసేసి మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చూడండి ఇలా నేనైతే ఇందులోకి రాగి సంగటిని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సూపర్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్లీ ఇందులోకి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చికెన్ కర్రీ రెడీ అండి. తొందరగా క్విక్గా అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే ఈ చికెన్ కర్రీ అని నేను చెప్తానండి. నాకైతే అందరికీ జ్వరాలు వచ్చినప్పుడు చికెన్ తినకూడదంటే నాకైతే తినాలనిపిస్తుందండి. అదేంటో కానీ మీకు అలాగే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయకుండా చాలామంది అయితే అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ని అయితే చూసేస్తున్నారండి. దయచేసి లైక్ చేయండి అందరూ నా వీడియోస్ని.
లైక్ చేయడం ద్వారా నా వీడియోస్ మరింత మందికి చేరువవుతాయండి. Thanks for watching. Bye.